నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మా, బ్రాహ్మీ ముహూర్తం బ్రాహ్మీ ముహూర్తం అనేది చాలా గొప్పది అని చెప్పేసి పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఆ టైంలో లేచి చదువుకుంటే పిల్లలకి బాగా గుర్తుంటుందని, పెద్దవాళ్ళైతే ఆ టైంలో లేచి చదువుకుంటే అనుకున్న పనులు నెరవేరుతూ ఉంటాయని చెప్పేసి ఆ ముహూర్తం యొక్క గొప్పతనం గురించి వివరించండి అమ్మా.
సృష్టి ప్రారంభం చేసినటువంటి బ్రహ్మ ఆ ప్రారంభించినటువంటిది సృష్టికి ప్రారంభం ఎట్లాగో ఒక రోజుకి ప్రారంభం అయినటువంటి సమయం బ్రాహ్మీ ముహూర్తం. అది ఎప్పుడు మొదలవుతుంది అంటే సూర్యోదయానికన్నా రెండు గడియల ముందు, ఒక జాము అంటారు, రెండు గడియలు. రెండు గడియలు అంటే రెండు నలభై ఎనిమిది నిమిషాలు అనుకోండి, అంటే గంటన్నర పైగా, గంటన్నర గంట ముప్పావు ఆ మధ్యలో ఆ సమయంలో మొదలవుతుంది. ఆరు గంటలకు సూర్యోదయం అవుతుందంటే బ్రాహ్మీ ముహూర్తం ఒక నాలుగున్నర నాలుగు నాలుగు గంటలకు అవుతుంది.
నాలుగు గంటలకి
అంటే దానికన్నా ముందున్న సమయం అన్నాం కదా, అందుకని ఆ సమయం ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా బయట ఎలా ఉంటుందో ఒక గడియారం, మనిషి శరీరం కూడా ఒక గడియారం, జీవ గడియారం అంటారు, బయోక్లాక్ అంటారు. ఈ బయోక్లాక్లో ఎప్పుడు ఏ పనులు జరగాలో అప్పుడు జరుగుతూ ఉంటే ఈ బయోక్లాక్ చక్కగా వర్క్ చేస్తూ సమానంగా ఉంటుంది. మనకు అనేక అనారోగ్యాలకి కారణం ఈ బయోక్లాక్లో డిస్టర్బెన్స్. పగటిపూట నిద్రపోవడం, రాత్రిపూట మేలుకోవడం లాంటి వాటి వల్ల బయోక్లాక్ డిస్టర్బ్ అయ్యి ఎప్పుడు ఏం పని చేయాలో తెలియక లోపల మనకు కనపడనటువంటి అవయవాలు ఉన్నాయే, ఆ అవయవాలు పాపం కన్ఫ్యూజ్ అవుతాయి, ఎప్పుడు ఏం చేయాలో తెలియక.
అంటే ఈ రోజుల్లో చాలామంది రాత్రి పన్నెండు గంటల వరకు మొబైల్ చూసుకుంటూ పొద్దున్నే తొమ్మిది గంటలకో పది గంటలకో లేవడం, కొంతమంది అయితేనేమో కాల్ సెంటర్స్లో వర్క్ చేసేవాళ్ళు నైట్ అంతా పనిచేసి పగల పగలంతా నిద్రపోవడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా లోపలంతా డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుందా?
డిస్టర్బెన్స్ ఉంది, డెఫినెట్లీ ఉంది. ఇప్పుడు సంతానోత్పత్తికి తేడా రావడం ఏమిటి, ఇందులో పనిచేసే వాళ్ళకి, కాల్ సెంటర్లో చేసే వాళ్ళకి, ఎంఎన్సీల్లో చేసే వాళ్ళకి సంతానం కలగకపోవడానికి కారణం ఏమిటంటే ఇంతే బయోక్లాక్ డిస్టర్బెన్సే. ఇట్స్ ఆ సైకిల్స్ అన్నీ ఇద్దరివి కూడా దెబ్బతింటాయి, అందువల్ల సంతానం కలగడంలో ఆలస్యం అవుతుంది. ఇది బాగా డాక్టర్లు చెప్తుంది. ఇదే కాదు, శరీరంలో కూడా ఒక్కొక్క అవయవం ఒక్కొక్క సమయంలో బాగా పనిచేసేటట్టుగా సెట్ చేయబడింది ఒక గొప్ప యంత్రం సమయానుకూలంగా. మరి దాంట్లో తేడా వస్తుంది. ఈ సరైనటువంటిది ఏమిటంటే మూడున్నర నాలుగు గంటలకు నిద్ర లేవడం అన్నది సహజమైనటువంటి లక్షణం.
రోజు యొక్క ప్రారంభం అప్పుడు. మీరు గమనించినట్టయితే చంటి పిల్లలు ఇంట్లో ఉంటే నాలుగు గంటలకు డెఫినెట్లీ లేస్తారు. పక్షులు అవి కూడా నాలుగున్నర ప్రాంతాలు లేస్తాయి.
హ్మ్.
మనకు కూడా తప్పనిసరిగా ఆ సమయానికి అటు ఇటుగా మెళుకు వస్తుంది. కానీ ఇటు నుంచి అటు తిరిగి ఇటు నుంచి అటు తిరిగి దుప్పటి కప్పుకుంటే తీసి, తీస్తే కప్పుకుని, ఫ్యాన్ ఆఫ్ చేసి ఆన్ చేసి ఇట్లాంటి పనులు చేసి మళ్ళీ పడుకుని హాయిగా పడుకుంటాం.
<chuckles> హ్మ్. హ్మ్.
అప్పుడు మెళుకు రాకుండా పోదు. అటువంటి సమయంలో మేలుకొనవలసిన సమయంలో గనక మనం మేలుకున్నామంటే మన శరీరము మనసు రెండూ కూడా చక్కగా పనిచేస్తాయి.
శరీరము, మనసు రెండు కూడా.
రెండూ సరిగ్గా పనిచేస్తాయి.
హ్మ్.
ఎప్పుడైతే మనసు చక్కగా పనిచేస్తుందో అప్పుడు మన నిర్ణయాలు బాగుంటాయి, తెలివితేటలు బాగుంటాయి, ఆలోచన విధానం బాగుంటుంది.
హ్మ్. ఆలోచన శక్తి. హ్మ్.
సరే, శరీరంలో ఆరోగ్యం కూడా ఉంటుంది. మీరు పూర్వకాలంలో వాళ్ళు ఎక్కువ కాలం బతికేవారంటే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకు ఉద్యోగాలకు వెళ్ళాల్సిన తొందర లేకపోయినా నాలుగున్నర కోడి కూసే సమయానికి పడుకునేవాళ్ళు కాదు ఎవరు.
హ్మ్.
అది
వాళ్ళు పూర్వకాలంలో పొలం పనులు చేసుకున్నా గానీ, ఏది చేసుకున్నా నాకు కూడా గుర్తుందమ్మా. మా తాతగారు వాళ్ళు పొద్దున్నే నాలుగు గంటలకల్లా లేచి టీ తాగుతూ ఉండేవారనమాట. ఆ! ఇంత పొద్దున్నే లెగుస్తారేంటో అనుకునేదాన్ని. అయిపోయాయి ఆరు గంటలకల్లా ఇంట్లో పనులంతా అయిపో అయిపోయాయి.
అయిపోయాయి.
కానీ ఇప్పుడేంటంటే పెద్దవాళ్ళు కూడా చాలా మందిని చూస్తుంటే వాళ్ళు కూడా లేట్‌గా లేస్తున్న పరిస్థితి.
కారణం ఏమిటంటే లేచి ఏం చెయ్యాలి అనేటటువంటి ఒక ప్రశ్న ఉంది. ఏం చెయ్యాలి ఏమిటి, బోలెడు పని ఉంటుంది చెయ్యాలనుకుంటే, ఎంతో ఉంది కదా.
హ్మ్.
అప్పుడు అసలు మనకు ఆలోచన చక్కగా పనిచేస్తుంది, రోజంతా మనకు అందుబాటులో ఉంటుంది.
హ్మ్.
లేకపోతే తడితెక్కిడంటారే గబా గబా హడావుడి హడావుడిగా ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ సమయానికి గనక లేచినట్టయితే ఏం జరుగుతుంది అంటే మిగిలిందంతా కూడా సమయానుకూలంగా, సమయానికి అనుసరించి, సమయానుసారంగా మన కార్యక్రమాలు నిర్వర్తించుకుని రాత్రి తొమ్మిది, తొమ్మిదిన్నర ప్రాంతాలు పడుకున్నారనుకోండి, అప్పటికి ఐదున్నర ఆరు గంటలు నిద్ర అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యకరమైనటువంటి ప్రౌఢులు పెద్దవాళ్ళు ఆరు గంటలు నిద్ర చాలు, మహా అయితే ఏడు గంటలు, అంతకు మించిపోతే అనారోగ్యం.
హ్మ్. ఏడు గంటల నిద్ర సరిపోతుందా అమ్మా ఎవరికైనా?
మోర్ దాన్ ఇనఫ్. మో ఏడు గంటల కన్నా ఎక్కువ పడుకుంటే అయితే అనారోగ్యం అన్నా అయి ఉండాలి, లేకపోతే అనారోగ్యం రానన్నా వస్తుంది.
హుహు. <chuckles>
అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఐదు నుంచి ఏడు గంటలు శరీర తత్వాన్ని బట్టి యావరేజ్లో ఆరు గంటలు చెప్తారు.
హ్మ్. హుహు.
తొమ్మిదింటికి పడుకుంటే పన్నెండింటికల్లా మూడు గంటలు అవుతాయి, పన్నెండు నుంచి నాలుగుకి ఏడు గంటలు అవుతాయి.
హ్మ్.
హాయిగా ఏడు గంటల నిద్ర, అంతకన్నా ఎక్కువ ఎందుకు మనిషికి?
అవునమ్మా.
నిజానికి చెప్పాలంటే మనిషికి గంటన్నర సరైనటువంటి నిద్ర సరిపోతుంది.
హ్మ్.
ఈ గంటన్నర గాఢ నిద్ర, ఏనుగులు తొక్కినా మెలకు రానంత నిద్ర, హఠాత్తుగా ఎవరన్నా లేపితే నేను ఎక్కడున్నాను, నా పేరేమిటి అని గుర్తురానంత గాఢ నిద్ర గంటన్నర.
అంతే. మిగిలిందంతా ఆ నిద్ర కోసం చేసే ప్రయత్నం, ఆ నిద్రలోంచి బయటకు వచ్చి బద్ధకం తీర్చుకుని నిత్యకృత్యంలో పడ్డానికి చేసే ప్రయత్నం.
<laughs>
వీటిని తగ్గించుకోవచ్చు కానీ అది మాత్రం చాలు.
హ్మ్.
గట్టిగా రెండు గంటన్నర అన పోనీ రెండు గంటలు వేసుకుందాం మన మనలాంటి వాళ్ళకి, అంతకు మించినటువంటిది అవసరం లేదు.
హ్మ్.
అసలైనటువంటి గాఢ నిద్ర అంతే, అంతకు మన్నా పడుకోరు.
హ్మ్.
మనమందరం కూడా మంచం మీద చాలాసేపు దొర్లినా పడుకునేది అంత సమయమే గాఢ నిద్ర ఉండేది. కనుక అది అయిపోయి శరీరము మనసు చక్కగా అలసట తీరి తేలికగా ఉంటాయి.
హ్మ్.
ఆ తేలికగా ఉన్న సమయంలో ఏం చేసినా మనసులో గట్టిగా ముద్రపడుతుంది. మన శరీరం మనసు హాయిగా ఉండడంతో పాటు వాతావరణం కూడా స్వచ్ఛంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి పొల్యూషన్స్ పగలంతా ఉన్నది రాత్రి ఉండవు.
హ్మ్. అవునమ్మా.
పొల్యూషన్స్ అనేక రకాలు. మనం వెహిక్యులర్ పొల్యూషన్ గురించి మీరు మాట్లాడుతున్నామేమో అనుకుంటారు, కాదండి.
హ్మ్.
మనుషుల ఆలోచనలు, భావాలు అనే పొల్యూషన్స్ ఇవి ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇవేవి ఉన్నా రాత్రి పదకొండింటికో పన్నెండింటికో అందరూ ఊరుకుంటారు కనుక ఆ తర్వాత ఈ భావాల తాలూకు కిక్కిరిసిపోవడం కూడా ఉండదు, హాయిగా ఉంటుంది.
హ్మ్. <chuckles>
అటువంటి సమయంలో ఏ పని చేసినా బాగుంటుంది కనుక ఆ బ్రహ్మ ముహూర్తంలో లేవమని, అప్పుడు కాసేపు ఒక్కసారి కళ్ళు మూసుకుని మీకు నచ్చినటువంటి దైవాన్ని రామా అనో కృష్ణ అనో తలుచుకున్నట్టయితే ప్రశాంతంగా మనసులో ముద్ర పడిపోతుంది.
హ్మ్.
అప్పుడు చదువుకున్నదైనా ఉర్రకెక్కుతుంది, ధ్యానం చేసినా ధ్యానం నిలుస్తుంది, ఏ పని చేసినా నిలుస్తుంది.
అవునమ్మా. హ్మ్.
మీరు ఒక్కసారి ప్రపంచంలో అత్యధికమైనటువంటి ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళ యొక్క దినచర్యని మీరు అడిగి చూడండి.
హ్మ్.
వాళ్ళందరూ మూడున్నరకి లేచి, ఈ రోజుల్లో అయితే టీ తాగుతున్నారు, పూర్వం లేదు కప్ కాఫీనో టీనో తాగి మూడున్నర కల్లా మేము మా వర్క్ మొదలు పెడతాము అని చెప్తారు. మీరు అందరి దినచర్యలు గమనించండి.
హ్మ్.
వాళ్ళు మాత్రమే అత్యున్నత స్థాయిలో ఆయా రంగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు
మూడున్నరకు లేచి వాళ్ళ దినచర్యలు మొదలుపెట్టేసేవారమ్మా?
మొదలు పెట్టేస్తారు.
ఆ!
అంటే అప్పుడు స్నానం చేయమని ఏం చెప్పట్లేదు ఆ టైంకి.
యోగాలు.
యోగా చేసేవాళ్ళు యోగా చేస్తారు, యోగం యో యోగ సాధన అది చేస్తారు, ధ్యానం చేస్తారు, చదువుకుంటారు, రాసుకుంటారు.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ టైంలో వాళ్ళకు వచ్చిన మెయిల్స్ చూసుకోవడం, ఆన్సర్స్ చేయడం, అప్పుడు ఎంత క్రిస్టల్ క్లియర్గా మైండ్ ఉంటుందంటే ఇతరుల భావాలు, నెగిటివ్ థాట్స్ ఇట్లాంటివి ఏవి వచ్చి డిస్టర్బ్ చేయవు గనక తన మనస్సులో స్పష్టంగా తనకేమున్నాయో వాటిని గురించి వ్యక్తీకరించడానికి వీలవుతుంది. రాయడానికి, చదవడానికి, సమాధానాలు చెప్పడానికి, ఆలోచన చేయడానికి, పరిష్కారాలు చేయడానికి, సాధన చేయడానికి, ధ్యానం చేయడానికి అన్నింటికీ అనుకూలమైనటువంటి కాలం.
బ్రాహ్మీ ముహూర్తానికి ఇంత పవర్ ఉందన్నమాట.
ఇంత శక్తి ఉంది.
చాలా చక్కగా చెప్పారమ్మా. నమస్తే.
నమస్తే.